నివాళులు అర్పించుకున్నాం కాబట్టి మన బంజారా మహిళలు మరియు మరియు ఈ కార్యక్రమానికి విచ్చేసిన పెద్దలందరూ, ముఖ్యంగా బంజారా గాంధీ అయిన బంజారా పిత మన మంత్రి అందరు కూర్చోబెట్టు మోనా.
వచ్చినటువంటి మన గౌరవ రాష్ట్ర మంత్రివర్యులు, మన కాక అంటే ఆ రోజుల్లో మరి మన వెనకబడిన వర్గాలకు, దళితులకు, గిరిజనులకు కాక అయినటువంటి వెంకటస్వామి గారి తనయులు ఈరోజు డైనమిక్ లీడర్, అదేవిధంగా మన రాష్ట్ర మంత్రివర్యులు వివేక్ వెంకటస్వామి గారు ఇక్కడ రావడం మన అందరికీ చాలా అదృష్టం. అందులో ఇందిరాగాంధీ గారు మనకు యా పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో కల్పించిన అవకాశానికి యాభై సంవత్సరం స్టార్ట్ అయింది కాబట్టి స్వర్ణోత్సవం ఈరోజు ప్రారంభం చేస్తున్నాం. కాబట్టి ఈ ప్రారంభానికి ఈరోజు మనం వారికి పుష్పాంజలి ఘటించే ప్రోగ్రాం మనం పెట్టుకున్నాం. సో ఈ సందర్భంగా మన డిప్యూటీ స్పీకర్ రామచంద్ర నాయక్ గారు కూడా ఇక్కడే ఉన్నారు, వారు వచ్చినారు. వారిద్దరికీ మరొకసారి నేను స్వాగతం సుస్వాగతం తెలియజేస్తూ, డెబ్బై ఆరుకు పూర్వం బంజారాల పరిస్థితులు మన అందరికీ తెలిసిందే. అయితే ఇందిరాగాంధీ గారు వారు ఉన్నప్పుడు వారి సమయంలో అంటే కాంగ్రెస్ సమయంలో పక్కన మహారాష్ట్రలో నాలుగు టర్మ్స్ ముఖ్యమంత్రులు ఉన్నారు బంజారాలు, నలుగురు రాజ్యసభ ఎంపీలు ఉన్నారు బంజారాలు. కానీ ఈరోజు ఒక్కరే ఒక్క లోకసభ ఎంపీ మన బలరాం నాయక్ గారే మొత్తం ఈ సౌత్ ఇండియా నుంచి మహారాష్ట్ర నుంచి ఉన్నారు. అంటే తేడా చెప్తున్నా, ఆ రోజుల్లో కనీసం ఒక లైన్ మెన్ కావాలన్నా, ఒక క్లర్క్ కావాలన్నా, ఒక వార్డు మెంబర్ కావాలన్నా, మరి ఒక నర్సు కావాలన్నా అవకాశాలు లేకుండే మనకు, అంటే తక్కువ ఉండే. అటువంటిది ఈరోజు క్లర్క్ నుంచి కలెక్టర్లు అవుతున్నారు మనవాళ్ళు. అదేవిధంగా ఈరోజు హోంగార్డ్ నుంచి ఐజీ డీజీ దాకా మనవాళ్ళు పోతున్నారు. అదేవిధంగా లైన్ మెన్ నుంచి ఇంజనీర్లు అయినారు, నర్స్ నుంచి డాక్టర్లు అవుతున్నారంటే మనం అభివృద్ధి బాటలో నడిచేటువంటి బంగారు బాట వేసింది ఇందిరమ్మ ఆ రోజుల్లో. మరి జైపాల్ రెడ్డి గారు, అదేవిధంగా కాకా వెంకటస్వామి గారు వారి ఇన్స్పిరేషన్ తీసుకొని ఇందిరాగాంధీ గారిని ఒప్పించి మెప్పించి పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో ఈరోజు తెలంగాణ రాష్ట్ర ఏర్పాటుకి అటువంటి బిల్లు మనం పాస్ చేసుకున్నామో పార్లమెంట్లో, అటువంటి బిల్లే one nought eight of nineteen seventy six parliament amendment order for Telangana Lambadi Banjara Yerukala వాళ్ళకి అటువంటి యాక్ట్ ఆ రోజు అమ్మ ఇందిరమ్మ దయతో పాస్ అయినందుకు మనం అభివృద్ధి బాటలో నడుస్తున్నాం. నేను పూర్తిగా అభివృద్ధి అయిపోయిందని అంట అనడం లేదు, కానీ ఏ రాష్ట్రంలో లేనంతగా మనం అభివృద్ధి చెందినాం. అందుకనే మేము తెలంగాణ రాష్ట్రాన్ని రోల్ మోడల్గా ఈరోజు ఇందిరా సోనియమ్మ తెలంగాణ ఇచ్చినందుకు మాకు ఉన్నటువంటి ఆరు శాతం రిజర్వేషన్లు పది శాతానికి పెరిగినాయి. ఆ రోజు మరి పార్లమెంట్గా ఉన్నటువంటి యొక్క మెంబర్గా ఉన్నటువంటి మన రేవంత్ రెడ్డి గారు ఆ యొక్క సిక్స్ పర్సెంట్ టెన్ పర్సెంట్ పెంచడానికి ఆ రోజు వారు సహకరించినందుకు ఈ రోజు టెన్ పర్సెంట్ మరి మన పెద్దన్న మరి వెంకటస్వామి గారు, వివేక్ వెంకటస్వామి గారు కూడా ఈ పది పర్సెంట్లో మరి వారి ఇంప్లిమెంటేషన్లో ఆ టీంలో ఉన్నారు కాబట్టి మనకు చాలా గర్వకారణం అని తెలియజేస్తూ మరి మనకు అవకాశాలు వచ్చినాయి. కాంగ్రెస్ ఉన్నప్పుడే మనకు ఎంతో మేలు జరిగింది. ఈ రోజు చాలా మనం వెనుకబడిపోతున్నాం కాబట్టి మన జాతిని చీల్చేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. లంబాడ జాతి ఈ రాష్ట్రంలో దాన్ని అంటే ఎగ్జాగరేట్ చేయడం లేదు, మన ముఖ్యమంత్రి గారు చెప్పిన మాటే చెప్తున్నా. ఈసారి పోయిన ఎలక్షన్లో లంబాడీలు వన్ సైడ్ ఓటేసినందుకే ఇక్కడ ఇందిరాగాంధీ ప్రజాపాలన మన ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసినామని పబ్లిక్గా చెప్పినారు, పబ్లిక్ స్టేట్మెంట్. అదేవిధంగా ఓడిపోయినటువంటి బీఆర్ఎస్ వాళ్ళు ఏమన్నారు, లంబాడీలు ఈసారి మాకు ఓటు చేయనందుకు మేము ఓడిపోయినామని కూడా చెప్పేసి వాళ్ళు పబ్లిక్ స్టేట్మెంట్ ఇచ్చినారు. అంటే లంబాడీలను కాంగ్రెస్ పార్టీ దగ్గర తీసింది, లంబాడీలు కాంగ్రెస్ పార్టీని హక్కును చేర్చుకున్నారు కాబట్టి ఈ జాతిని దూరం చేసుకోవద్దని చెప్పి దాంట్లో అన్న మన వివేక్ వెంకటస్వామి గారు మరి ఈ విషయంలో కొంచెం ఆలోచించి మరి మన ముఖ్యమంత్రి గారితో కూడా మాట్లాడాలని తెలియజేస్తూ మరి మనకు చక్కటి అవకాశం ఈసారి ఇవ్వాల్సి ఉండే అయినా కూడా విప్పుగా మన రామచంద్ర నాయక్ గారిని మంత్రి ర్యాంకులో ఇచ్చినారు, ఇప్పుడు డిప్యూటీ స్పీకర్ కూడా చేసినారు. మరి ఇంకా ఈ జాతిని మరి హక్కును చేర్చుకోవడానికి కావాల్సిన విషయాలను మీరు చూసుకోవాలని చెప్పి తెలియజేస్తూ నేను రెండు నిమిషాలు మా డిప్యూటీ స్పీకర్ గారిని మన మంత్రి గారిని welcome చేయాలని మనం చేస్తున్నాం. వచ్చినటువంటి పెద్దలందరికీ మనకు గౌరవాన్ని ఇవ్వడానికి, అమ్మకు పూలు సమర్పించడానికి, పుష్పాంజలి ఘటించడానికి, జ్యోతి వెలిగించడానికి మన తెలంగాణ అసెంబ్లీ స్పీకర్ గారు గౌరవ ప్రసాద్ కుమార్ గారు ఇక్కడ రావడం చాలా సంతోషకరమైనటువంటి విషయం. బంజారాలకి ఇది శుభదినం. ఎందుకంటే లంబాడీలు పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో ఎస్టీలుగా గుర్తించబడి ఈరోజు అభివృద్ధి బాటకు నడుస్తున్నారు. సో ఈ యొక్క ఎస్టీలుగా గుర్తింపబడి యాభై సంవత్సరాలు అంటే నిన్నటికి నలభై తొమ్మిది సంవత్సరాలు పూర్తి అయ్యి ఈరోజు యాభై సంవత్సరాలలో మనం అడుగిడిన సందర్భంగా మనం ఈరోజు స్వర్ణోత్సవం జరుపుకోవడానికి ఈరోజు బిగిన్ చేసినాం. ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి మరి పెద్దలు గౌరవనీయులు స్పీకర్ గారు, వారికి ఇంకా కార్యక్రమాలు చాలా ఉన్నాయి. అదేవిధంగా మన గౌరవ స్పీకరు ఎమ్మెల్యే గారు, డిప్యూటీ స్పీకర్గా రామచంద్ర నాయక్ గారు కూడా ఇక్కడ విప్ అయినటువంటి వారు కూడా వచ్చినారు. వారికి ఇద్దరికి నేను మా సమాజం తరపున స్వాగతం తెలియజేస్తూ, ఇందిరమ్మ దయ వల్ల ఈరోజు అంటే ఆ రోజుల్లో ఇందిరమ్మ ఉన్నప్పుడు ఇద్దరు ముఖ్యమంత్రులు నాలుగు టర్ములు మహారాష్ట్రకి ముఖ్యమంత్రిగా ఉన్నారు బంజారాలు. అదేవిధంగా నలుగురు రాజ్యసభ మెంబర్లు ఉన్నారు ఆ రోజుల్లో. సోనియమ్మ వచ్చినాక తెలంగాణ ఇచ్చి, తెలంగాణ ఇచ్చినందుకు ఇక్కడ తెలంగాణలో ఆరు శాతం ఉన్న రిజర్వేషన్లు తెలంగాణ వచ్చిన తర్వాత పది శాతం వరకు పెంచబడినాయి. అవి మన రేవంత్ రెడ్డి గారి యొక్క ఆశీర్వాదంతో రావడం జరిగింది. ఆ రోజుల్లో మరి మరి మన జైపాల్ రెడ్డి గారు వారి సపోర్టుతో బ్రహ్మానంద రెడ్డి గారి ద్వారా మనం ఇందిరమ్మను మెప్పించి ఒప్పించి షెడ్యూల్ ట్రైబ్స్గా గుర్తించబడ్డాం. అదేవిధంగా ఈ రోజు వచ్చిన పది శాతం రిజర్వేషన్లను మన రేవంత్ అన్న ఇక్కడ వాటిని అమలు చేసే దిశగా వారు అడుగులు వేస్తున్నారు. కాబట్టి ఈ సందర్భంగా మనం మనకు కాంగ్రెస్ పార్టీకి, బంజారాలకు కాంగ్రెస్ పార్టీకి విడదీయరాని సంబంధం. కానీ కొంత కొన్ని శక్తులు మనల్ని విడదీసే ప్రయత్నం చేస్తున్నాయి. దాన్ని మనం జవాబు చెప్పాలా. ఆ రోజుల్లో ఇందిరమ్మ టైం నుంచి సోనియమ్మ, రాహుల్ రాజీవ్ గా మన రాహుల్ గాంధీ సమయం వరకు మన ఒక ఎంపీ, మన జాతీయ ఎంపీ కేంద్ర మంత్రి అయినాడు. నలుగురు అప్పుడు రాజ్యసభలో ఉన్నారు. ఈ రోజు ఒక్కరే ఒక ఎంపీ బలరాం నాయక్ కాంగ్రెస్ నుంచి. కాబట్టి ఈ రోజులో మనం ఎక్కడ సెంట్రల్లో మనకు రిప్రజెంటేషన్ లేదు కాబట్టి మరి కాంగ్రెస్లో మనకు జరిగినటువంటి న్యాయం మరి ఇప్పుడు జరగడం లేదు. దాని గురించి మనం పోరాటం చేయాలి. దానికి రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో, అదేవిధంగా చట్టసభలో దానికి అధిపతి అయినటువంటి మన స్పీకర్ గారు, అదేవిధంగా డిప్యూటీ స్పీకర్ గారు వారి సంపూర్ణ మద్దతు మనకు ఉంటుంది ఢిల్లీ యొక్క కార్యక్రమాలు చేయడానికి తెలియజేస్తూ వారిని స్వాగతం పలుకుతూ వారిని మాట్లాడవలసిందిగా, సందేశం ఇవ్వాల్సిందిగా నేను బంజారా తరఫున కోరుకుంటున్నాను.
జోహార్ ఇందిరమ్మ.
అంతకుముందు.